కంచిలో వెలిసిన కామాక్షి నీవే, మధురలో వెలిసిన మీనాక్షి నీవే, నీ పాదం మీద పుష్పం నేనై దుర్గమ్మ, ఒక్క క్షణమైనా నిలిచిన చాలు దుర్గమ్మ. కంచిలో వెలిసిన కామాక్షి నీవే, మధురలో వెలిసిన మీనాక్షి నీవే, నీ పాదం మీద పుష్పం నేనై దుర్గమ్మ, ఒక్క క్షణమైనా నిలిచిన చాలు దుర్గమ్మ. పది చేతులు కలిగిన తల్లి పులి వాహనమెక్కితివమ్మ, లోకాల నేలే చల్లని తల్లి మహిషాసురుని జంపితివమ్మా. పది చేతులు కలిగిన తల్లి పులి వాహనమెక్కితివమ్మ, ఈ లోకాల నేలే చల్లని తల్లి మహిషాసురుని జంపితివమ్మా. ఘనమైన తల్లివి నీవే దుర్గమ్మ, నీవు ఎంతో చక్కని దేవతవమ్మా దుర్గమ్మ. కొండపైన వెలిసిన తల్లివి దుర్గమ్మ, మా కోర్కెలన్నీ తీర్చే తల్లివి నీవమ్మా. కంచిలో వెలిసిన కామాక్షి నీవే, మధురలో వెలిసిన మీనాక్షి నీవే, నీ పాదం మీద పుష్పం నేనై దుర్గమ్మ, ఒక క్షణమైనా నిలిచిన చాలు దుర్గమ్మ. బెజవాడ కొండపైన వెలిసియున్న దుర్గవు నీవే, సూర్యుడు నీవే చంద్రుడు నీవే, మెరిసే మెరుపుల చుక్కలు నీవే. బెజవాడ కొండపైన వెలిసియున్న దుర్గవు నీవే, సూర్యుడు నీవే చంద్రుడు నీవే, మెరిసే మెరుపుల చుక్కలు నువ్వే. ముసిముసి నవ్వులు నవ్వుతూ నీవు దుర్గమ్మ, గుడిలో నా కూర్చుంటివమ్మా దుర్గమ్మ. అండపిండ బ్రహ్మాండమంతట దుర్గమ్మ, నిండియున్న దేవతవమ్మ దుర్గమ్మ. కంచిలో వెలిసిన కామాక్షి నీవే, మధురలో వెలిసిన మీనాక్షి నీవే, నీ పాదం మీద పుష్పం నేనై దుర్గమ్మ, ఒక్క క్షణమైనా నిలిచిన చాలు దుర్గమ్మ. భక్తితో నిన్ను పూజింతుమమ్మ, భారము నీదే ఓ కనకదుర్గ, ప్రతి ఇంట కొలువై ఉన్న ఇలవేల్పు నీవేనమ్మా. భక్తితో నిన్ను పూజింతుమమ్మ, భారము నీదే ఓ కనకదుర్గ, ప్రతి ఇంట కొలువై ఉన్న ఇలవేల్పు నీవేనమ్మా. మా మనసు నిండా నీవేనమ్మా దుర్గమ్మ, మా కన్నీళ్లతో కాలు కడుగుదుమమ్మ దుర్గమ్మ.
కంచిలో వెలిసిన కామాక్షి నీవే, మధురలో వెలిసిన మీనాక్షి నీవే, నీ పాదం మీద పుష్పం నేనై దుర్గమ్మ, ఒక్క క్షణమైనా నిలిచిన చాలు దుర్గమ్మ. చిరునవ్వుల దుర్గమ్మ శరణమంటి మీ మాయమ్మ. చిరునవ్వుల దుర్గమ్మ శరణమంటి మీ మాయమ్మ. వెలసితివా శిఖరమున మా తల్లి దుర్గమ్మ, ఇలలో వెలిసావు మా దేవతవైనావు. ఇలలో వెలిసావు మా దేవతవైనావు. చిరునవ్వుల దుర్గమ్మ శరణమంటి మీ మాయమ్మ. విజయవాడలో వెలసితివమ్మ విజయములెన్నో ఇచ్చితివమ్మ. విజయవాడలో వెలసితివమ్మ విజయములెన్నో ఇచ్చితివమ్మ. విజయ దుర్గా మాత మా కనక దుర్గా మాత. విజయ దుర్గా మాత మా కనక దుర్గా మాత. చిరునవ్వుల దుర్గమ్మ శరణమంటి మీ మాయమ్మ. అమ్మల గన్నా అమ్మవు నీవే, ముగ్గురమ్మలకు మూలం నీవే. అమ్మల గన్నా అమ్మవు నీవే, ముగ్గురమ్మలకు మూలం నీవే. ఆదిశక్తివమ్మ మమ్మాదరించవమ్మా. ఆదిశక్తివమ్మ మమ్మాదరించవమ్మా. చిరునవ్వుల దుర్గమ్మ శరణమంటి మీ మాయమ్మ. పసుపు కుంకుమ తెచ్చామమ్మ, పూజలు నిండుగా చేశామమ్మ. పసుపు కుంకుమ తెచ్చామమ్మ, పూజలు నిండుగా చేశామమ్మ.
మా పిల్ల పాపలను నువ్వు చల్లగా చూడమ్మా. మా పిల్ల పాపలను నువ్వు చల్లగా చూడమ్మా. చిరునవ్వుల దుర్గమ్మ శరణమంటిమి మాయమ్మ. కృష్ణా నదిలో స్నానం చేసి మెట్టు మెట్టుకు పూజలు చేసి, కృష్ణా నదిలో స్నానం చేసి మెట్టు మెట్టుకు పూజలు చేసి, నీ సన్నిధికొచ్చాము నిన్ను కన్నుల కాంచాము. నీ సన్నిధికొచ్చాము నిన్ను కన్నుల కాంచాము. సిరునవ్వుల దుర్గమ్మ శరణమంటిమి మాయమ్మ. చిరునవ్వుల దుర్గమ్మ శరణమంటిమి మాయమ్మ. వెలసితివా శిఖరమున మా తల్లి దుర్గమ్మ, ఇలలో వెలిసావు మా దేవతవైనావు. ఇలలో వెలిసావు మా దేవతవైనావు. బంగారు తల్లివి నీవమ్మ, శ్రీ కనకదుర్గ అందాల తల్లివి నీవమ్మ. బంగారు తల్లివి నీవమ్మ, శ్రీ కనకదుర్గ అందాల తల్లివి నీవమ్మ. బంగారు తల్లివి నీవే రతనాల రాశివి నీవే, బంగారు తల్లివి నీవే రతనాల రాశివి నీవే. ముత్యాల ముంగిట్లోకి పగడాల పాదం మోపిన, ముత్యాల ముంగిట్లోకి పగడాల పాదం మోపిన బంగారు తల్లివి నీవమ్మ, శ్రీ కనకదుర్గ అందాల తల్లివి నీవమ్మ. బంగారు తల్లివి నీవమ్మ, శ్రీ కనకదుర్గ అందాల తల్లివి నీవమ్మ. పసుపు కుంకాలు తెచ్చి పూలు పండ్లన్నీ తెచ్చి, పసుపు కుంకాలు తెచ్చి పూలు పండ్లన్నీ తెచ్చి, నీ పూజకు సిద్ధం చేసి నీకై ఎదురు చూసే మమ్మ. నీ పూజకు సిద్ధం చేసి నీకై ఎదురు చూసే మమ్మ. బంగారు తల్లివి నీవమ్మ, శ్రీ కనకదుర్గ అందాల తల్లివి నీవమ్మ. బంగారు తల్లివి నీవమ్మ, శ్రీ కనకదుర్గ అందాల తల్లివి నీవమ్మ.
కోటీశ్వరులైనా గాని నిరుపేదలైనా గాని, కోటీశ్వరులైనా గాని నిరుపేదలైనా గాని, గోరంతా పూజలు చేస్తే కొండంతా మురిసే తల్లి, గోరంతా పూజలు చేస్తే కొండంతా మురిసే తల్లి, బంగారు తల్లివి నీవమ్మ శ్రీ కనక దుర్గా అందాల తల్లివి నీవమ్మ, బంగారు తల్లివి నీవమ్మ శ్రీ కనక దుర్గా అందాల తల్లివి నీవమ్మ. కన్న తల్లివి నీవన్నావు కష్టాలింకా లేవన్నావు, కన్న తల్లివి నీవన్నావు కష్టాలింకా లేవన్నావు, కొండంతా అండగా నిలిచే మా తల్లి నీవేనమ్మ, కొండంతా అండగా నిలిచే మా తల్లి నీవేనమ్మ, బంగారు తల్లివి నీవమ్మ శ్రీ కనక దుర్గా అందాల తల్లివి నీవమ్మ, బంగారు తల్లివి నీవమ్మ శ్రీ కనక దుర్గా అందాల తల్లివి నీవమ్మ. అమ్మ అమ్మ రావమ్మ మహాలక్ష్మి దయచేయమ్మ, అమ్మ అమ్మ రావమ్మ మహాలక్ష్మి దయచేయమ్మ, తొమ్మిది రోజుల పండుగిది తోయ జనత్రి రావమ్మ, తొమ్మిది రోజుల పండుగిది తోయ జనత్రి రావమ్మ, అమ్మ అమ్మ మాయమ్మ మహాలక్ష్మి దయచేయమ్మ, అమ్మ అమ్మ రావమ్మ మహాలక్ష్మి దయచేయమ్మ. నీ పండుగలే చేసెదము నిన్నే మదిలో తలిచెదము, నీ పండుగలే చేసెదము నిన్నే మదిలో తలిచెదము, మమ్ములగావగ రావమ్మ మహాలక్ష్మి దయచేయమ్మ, మమ్ములగావగ రావమ్మ మహాలక్ష్మి దయచేయమ్మ, అమ్మ అమ్మ రావమ్మ మహాలక్ష్మి దయచేయమ్మ, అమ్మ అమ్మ రావమ్మ మహాలక్ష్మి దయచేయమ్మ. రాక్షస బాధలు పడలేక దేవతలంతా మొరలిడగా, రాక్షస బాధలు పడలేక దేవతలంతా మొరలిడగా, మహిషాసురుని చంపితివి మానవ కోటిని కాచితివి, మహిషాసురుని చంపితివి మానవ కోటిని కాచితివి, అమ్మ అమ్మ రావమ్మ మహాలక్ష్మి దయచేయమ్మ, అమ్మ అమ్మ రావమ్మ మహాలక్ష్మి దయచేయమ్మ. సప్తమి నాడు కాళిగా అష్టమి నాడు దుర్గవుగా, సప్తమి నాడు కాళిగా అష్టమి నాడు దుర్గవుగా, నవమి నాడు నలినాక్షినిగా దశమి నాడు జయముండివిగా, నవమి నాడు నలినాక్షినిగా దశమి నాడు జయముండివిగా, అమ్మ అమ్మ రావమ్మ మహాలక్ష్మి దయచేయమ్మ, అమ్మ అమ్మ రావమ్మ మహాలక్ష్మి దయచేయమ్మ.
కుంకుమ పూజలు చేసెదము కోమల నేత్రి రావమ్మ, కుంకుమ పూజలు చేసెదము కోమల నేత్రి రావమ్మ. ధనలక్ష్మీ దయగనవమ్మ కోరిన వరముల నీవమ్మ, ధనలక్ష్మీ దయగనవమ్మ కోరిన వరముల నీవమ్మ. అమ్మా అమ్మా రావమ్మ మహాలక్ష్మీ దయచేయమ్మ, అమ్మా అమ్మా రావమ్మ మహాలక్ష్మీ దయచేయమ్మ. తొమ్మిది రోజుల పండుగిది తోయజనేత్రి రావమ్మ, తొమ్మిది రోజుల పండుగిది తోయజనేత్రి రావమ్మ. అమ్మా అమ్మా రావమ్మ మహాలక్ష్మీ దయచేయమ్మ, అమ్మా అమ్మా రావమ్మ మహాలక్ష్మీ దయచేయమ్మ. కరుణించవే తల్లి కంచి కామాక్షి, మమ్మేలుకో తల్లి మధుర మీనాక్షి. కరుణించవే తల్లి కంచి కామాక్షి, మమ్మేలుకో తల్లి మధుర మీనాక్షి. చల్లని మాంబ సర్వ జగదాంబ, చల్లని మాంబ సర్వ జగదాంబ, శరణంటినమ్మా శ్రీ శ్యామలాంబ, శరణంటినమ్మా శ్రీ శ్యామలాంబ. విజయవాడలో కనకదుర్గమ్మ, విజయవాడలో కనకదుర్గమ్మ, కాశీపురంలో అన్నపూర్ణమ్మ. కరుణించవే తల్లి కంచి కామాక్షి, మమ్మేలుకో తల్లి మధుర మీనాక్షి. కరుణించవే తల్లి కంచి కామాక్షి. మా నేరములను మన్నించవమ్మా, మా పాపములను హరించవమ్మా. మా నేరములను మన్నించవమ్మా, మా పాపములను హరించవమ్మా. మదిలోన శాంతి నెలకొల్పవమ్మా, మదిలోన శాంతి నెలకొల్పవమ్మా, హృదిలోన భయము తొలగించవమ్మా. కరుణించవే తల్లి కంచి కామాక్షి, మమ్మేలుకో తల్లి మధుర మీనాక్షి. కరుణించవే తల్లి కంచి కామాక్షి. పాడి పంటల వృద్ధి గావించవమ్మ, సర్వులకు శుభము కలిగించవమ్మ. పాడి పంటల వృద్ధి గావించవమ్మ, సర్వులకు శుభము కలిగించవమ్మ. ఆరోగ్య భాగ్యాలు అందించవమ్మా, ఆరోగ్య భాగ్యాలు అందించవమ్మ, ఆనందమొసగి రక్షించవమ్మ, ఆనందమొసగి రక్షించవమ్మ. కరుణించవే తల్లి కంచి కామాక్షి, మమ్మేలుకో తల్లి మధుర మీనాక్షి. కరుణించవే తల్లి కంచి కామాక్షి, మమ్మేలుకో తల్లి మధుర మీనాక్షి.